Hello my dear friends, welcome to my channel. I hope you are all doing great. I'm Keerthana, a proud mom of two lovely daughters. ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల మా ఇల్లు అసలు నీట్గానే ఉండడం లేదు. పిల్లలున్న ఇల్లు నీట్గా ఉందంటే అది గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఒకసారి మా ఇంటి కింద సడన్గా మా ఇంటికి వచ్చారు. ఆమెను అలానే బయట నుంచి పెట్టి మాట్లాడలేను కాబట్టి లోపలికి పిలిచి కూర్చోబెట్టాను. ఆమె ఇల్లంతా ఒకసారి చూసి వెళ్ళిపోయారు. ఇక వెళ్ళడం ఆలస్యం, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు, వెనకింటి వాళ్ళకు, ఎదురింటి వాళ్ళకు ఇదే టాపిక్ అనమాట, మా ఇల్లు నీట్గా లేదని. ఏంటో ఈ మనుషులు, వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోరు కానీ పరా ఇంటి వాళ్ళ మీద మాత్రం పడుతూ ఉంటారు. మా పిల్లలకు అన్నం తినిపించాలంటే చాలా టైం పడుతుంది. అందుకని వాళ్ళంతటా వాళ్ళే తింటారు, అలవాటు చేసుకోవాలి కదా అని చెప్పి కొంచెం కొంచెం గిన్నెలో వేసిచ్చాను. అలా అయినా అన్నం తినడం వాళ్ళు సొంతగా నేర్చుకుంటారని. రెండు మూడు స్పూన్లు తింటారంతే. ఆ తర్వాత అన్నంతో ఆడుకుంటారు, వాటర్ అవన్నీ పోసి. మా పెద్ద పాప మాత్రం కొంచెం నాకు అలవాటు తప్పింది, కానీ చిన్న పాప మాత్రం నన్ను అసలు వదిలిపెట్టడం లేదు. పనులు అస్సలు చేసుకునేవదు, ఎప్పుడు ఎత్తుకోవాలని నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇద్దరు పిల్లల్ని కనేటప్పుడు కూడా ఎంత కష్టం అనుభవించలేదు అనిపిస్తుంది. అంత బాధపడుతున్నా ఇప్పుడు వీళ్ళతోటి. ఒంటరిగా ఇద్దరు పిల్లల్ని పెంచడం అంటే చాలా కష్టంగానే ఉంటుంది నాకు. కానీ ఏం చేస్తాం, దేవుడు ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది కదా. అసలు పిల్లలు పుట్టుక చాలామంది బాధపడుతుంటే నాకు మాత్రం ఎందుకు పుట్టారని బాధపడుతూ ఉంటా కొన్నిసార్లు. చూసేవాళ్ళు ఉంటే బాగానే ఉంటుంది, కానీ ఎంతమందినైనా కనొచ్చు అనుకుంటాను. వీళ్ళనే చూసుకోలేక చచ్చిపోతుంటే అబ్బాయి ఉంచుకుంటున్నావా అని కొందరు అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాదు నాకు. మాది పెద్ద రాజుల వంశం అని అబ్బాయిని కంటానులే అని అనుకుంటూ ఉంటాను నా మనసులో. నేను కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు ఏంటి నేను ఎప్పుడు బద్ధకంగా నీరసంగానే ఉంటాను. అది ఎందుకో నాకు అర్థం కాదు. బద్ధకంగా కాకుండా ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలని అనుకుంటాను. కానీ మా పిల్లలు మాత్రం సర్దిన పది నిమిషాలకే మొత్తం కదిలిస్తూ ఉంటారు. పిల్లలు అలానే ఉంటారు, అదే బాగుంటుంది అనుకోండి. అందుకే నేను అంతకు పట్టించుకోను ఇంటి గురించి. కొన్నిసార్లు కొంతమందిని చూస్తే నేను కూడా స్ట్రాంగ్ ఉమెన్గా ఉండాలి అనుకుంటూ ఉంటాను. పిల్లలు పెద్దగా అన్నా నేను ఏదో ఒకటి సాధించాలని అనుకుంటూ ఉంటాను. అందుకు నేను కొన్ని నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను ఇది చేయలేను అనే మాట కాకుండా నేను ఇది చేయగలను, ఏదైనా చేయగలను, ఏదైనా సాధిస్తాను అని అనుకోవాలి. చిన్న విషయాన్ని కూడా ఎవరొకరు వారిపై అంటే ఫర్ ఎగ్జాంపుల్ హస్బెండ్ మీద కానీ రిలేటివ్స్ మీద కానీ ఆధారపడకుండా నాకు నేనే సొంతగా నిర్ణయం తీసుకొని నాకు నేనే సొంతగా అనాలిసిస్ చేసుకొని అలా చేయాలనుకుంటాను. నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఊరికే ఎమోషనల్ అవుతా, ఏడుపు వస్తుంది నాకు. అలా కాకుండా నా ప్రాబ్లమ్ని నేనే సొంతగా కనుక్కొని కనుక్కోవాలనుకుంటాను. ప్రశాంతంగా నా ప్రాబ్లం నేనే సొల్యూషన్ కనుక్కోవాలి అలా అనుకుంటా అనమాట నా మనసులో. కొన్ని కొన్నిసార్లు ఎక్సర్సైజ్ చేయాలనుకుంటా, హెల్తీ ఫుడ్ తినాలనుకుంటా, టైంకి నిద్రపోవాలనుకుంటా. కానీ పిల్లలతో అసలు వాళ్ళు ఎప్పుడు నిద్రపోతారు, ఎప్పుడు నిద్ర లెగుస్తారు, అసలు వాళ్ళకి ఎప్పుడు ఆకలి అవుతుంది, ఇవి ఇంతవరకు నేను కనుక్కోలేకపోయాను. కానీ ఫ్యూచర్లో మాత్రం నేను టైం టైంని బాగా మెయింటైన్ చేయాలని అనుకుంటాను. వాళ్ళు స్కూల్కి వచ్చే టైంకి ఇంకా అన్ని టైం అంతా ఓకే మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనిపించింది కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి మనకి టైం మేనేజ్మెంట్ అనేది నాకు ఉండట్లేదు అని నేను అనుకుంటున్నాను. స్కూల్కి స్కూల్కి వెళ్ళే టైంకి అయితే అన్ని టైంకి అయిపోతాయి, టిఫిన్ టైంకి అయిపోతుంది, వాళ్ళకి స్నానం.